Hi friends, welcome to Deepika Telugu Ruchulu. Dasara పండుగ వచ్చేస్తుంది. దేవీ నవరాత్రులు కూడా ప్రారంభిస్తారు. నవరాత్రులో అమ్మవారికి 9 రోజులు 9 రకాల ప్రసాదాలను చేసి నైవేద్యంగా పెట్టి పూజిస్తారు. మొదటి రోజు అమ్మవారికి కట్టె పొంగల్ని ప్రసాదంగా చేసి పెడతారు. ఈ కట్టె పొంగల్ని తయారు చేయడం చాలా సులభం. సింపుల్ గా కట్టె పొంగల్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేయండి. కుక్కర్లోకి ఒక కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకుంటున్నామో ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడగాలి. ఒక కప్పు బియ్యానికి 3 కప్పులు నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు ఎక్కువగా ఉన్నా పర్వాలేదు. మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇప్పుడు ఉడికించిన అన్నాన్ని స్మాషర్ లేదా గరిటెతో మెత్తగా మెదుపుకోవాలి. రైస్ని ఈ విధంగా మెత్తగా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పోపు వేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. బియ్యంతో పాటు పప్పు కూడా వేస్తాం కాబట్టి నూనె కన్నా నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, 2-3 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ మిరియాలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసి కరివేపాకు చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి తరిగిన పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి బాగా కలిపి పచ్చిమిరపకాయలని మగ్గనివ్వాలి. పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలిపి పసుపు పచ్చివాసన పోనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించిన అన్నం మొత్తాన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు వేసుకుని అన్నం బాగా గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక కప్పు నీళ్ళని వేడి చేసి వేసుకోవాలి. రైస్ని కుక్కర్లో కాకుండా నార్మల్గా ఉడికిస్తే నీళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మళ్ళీ నీళ్లు పోసుకోవాల్సిన అవసరం ఉండదు. రైస్లో వాటర్ కలిసేలా బాగా కలపాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీగా katte pongali రెడీ అయిపోయింది. ఈ దసరాకి ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కట్టె పొంగల్ని అమ్మవారికి ప్రసాదంగానే కాకుండా పిల్లలకి లంచ్ బాక్స్లోకి, మార్నింగ్ టైంలో టిఫిన్ కింద కూడా చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.